భద్ర సినిమా ఇరవై ఏళ్ల క్రిందట విడుదలైంది. RaviTeja గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఈ సినిమా కథను ఇద్దరు కాదు కాదు ముగ్గురు హీరోలు వదులుకున్నారు. వాళ్ళెవరో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. RaviTeja గారి హీరోగా బోయపాటి శ్రీను గారి దర్శకత్వంలో వచ్చిన మూవీ భద్ర. ఈ సినిమా ఇరవై ఏళ్ల క్రిందట విడుదలైంది. రొమాంటిక్ యాక్షన్ డ్రామాగా ప్రేక్షకులను అలరించిన ఈ సినిమా కథను అల్లు అర్జున్, ఎన్టీఆర్ అండ్ ప్రభాస్ గారు ముగ్గురు మిస్ చేసుకున్నారట. ఎందుకంటే భద్ర సినిమా కథను బోయపాటి గారు మొదటగా అల్లు అర్జున్ గారికి చెప్పారట. సినిమా కాన్సెప్ట్ అల్లు అర్జున్ గారికి బాగా నచ్చింది. కానీ డేట్స్ కుదరకపోవడంతో దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఆర్యా సినిమా సెట్స్ పై ఉంది. అది పూర్తి చేయడానికి చాలా సమయం పడుతుందని బోయపాటి గారికి చెప్పారట. ఈ కథను దిల్ రాజు గారికి చెప్పడంతో అల్లు అర్జున్ గారు దిల్ రాజు గారికి చెప్పడంతో ఆయన ఈ సినిమాను నిర్మించారు. దిల్ రాజు గారికి సినిమా కథను చెప్పాను కాబట్టే ఆయన సినిమాలో thanks card కూడా నా పేరు మీద పడింది అని అల్లు అర్జున్ గారు చెప్పారు. అప్పటి నుంచి బోయపాటి బన్నీ కాంబినేషన్లలో ఎన్నో కథలు మధ్యలోనే ఆగిపోయాయి. చివరకు వీరిద్దరి కాంబోలో సరైనోడు వచ్చింది. అలాగే ఈ సినిమా కథ చేయడానికి ఎన్టీఆర్ గారు కూడా కుదరకపోవడం గమనార్హం. ఈ విషయాన్నే ఆయన స్వయంగా చెప్పుకున్నారు. భద్ర సినిమా కథను బోయపాటి గారు నాకు వినిపించినప్పుడు నిజంగా భయపడ్డాను. ఆయన కథ చెప్పే విధానం కూడా నన్ను భయపెట్టింది. ఆ రోజు ఆయన వివరించిన తీరుకో లేదంటే కథకు నేను కనెక్ట్ కాలేకనో భద్రను వదులుకోవాల్సి వచ్చింది అని జూనియర్ ఎన్టీఆర్ గారు అన్నారు. కానీ ఆ సినిమా చేయలేకపోయినందుకు ఇప్పటికీ బాధపడుతూ ఉంటాను. ఈ విషయం చెప్పడానికి నేనేం మొహమాట పడట్లేదు అని ఎన్టీఆర్ గారు ఓ సందర్భంలో చెప్పారు. వీరిద్దరి కాంబినేషన్లో దమ్ము సినిమా వచ్చి హిట్ను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. మరి మూడో హీరో ఎవరు అనుకుంటున్నారా? ప్రభాస్ గారు. ఆయన కూడా డేట్ కుదరకపోవడం వల్ల ఈ సినిమాని వదులుకోవాల్సి వచ్చింది. చివరగా RaviTeja గారి సరసన MeeraJasmine గారు నటించిన భద్ర యూత్ను ఆకట్టుకుంది. ఆపదలో ఉన్న అమ్మాయిని ఆపదలో ఉన్న అమ్మాయిని రక్షించే యువకుడి కథగా ఇది రూపొందింది. ఈ సినిమాలోని పాటలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉంటాయి. ఈ సినిమా తెలుగులో సూపర్ హిట్ కావడంతో హిందీ, తమిళ్లో కూడా రీమేక్ చేశారు. ఈ సినిమాలో RaviTeja గారు భద్ర క్యారెక్టర్లో సూపర్గా నటించారు. ఇదే క్యారెక్టర్ని ఒకవేళ ఎన్టీఆర్ గారో ఇలా లేదంటే అల్లు అర్జున్ గారో లేదంటే ప్రభాస్ గారో చేస్తున్నా కూడా ఈ సినిమా అంతే రేంజ్లో హిట్ అయ్యేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే అలా ఆ స్టోరీ పవర్ అలాంటిది. ఫ్రెండ్స్, మీరు చెప్పండి, ఈ సినిమా క్యారెక్టర్లో భద్ర క్యారెక్టర్లో ఎవరు నటించుంటే బాగుండేదో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.